తల్లి కాబోతున్న శుభవార్త అందించేసిన లావణ్య త్రిపాఠి వైరల్గా మారుతున్న మాటల ప్రకారమే వరుణ్ తేజ్తో వెకేషన్ ఎంజాయ్ చేస్తూ ఉండగా బేబీ బంప్స్ లుక్స్తో మొదటిసారిగా మీడియా వాళ్ళకి దర్శనమిస్తూ కనిపించేసిన నటి. అందరికీ తెలిసిన విషయమే, వరుణ్ లావణ్య అంతరిక్షం సినిమా నుండి ప్రేమించుకోవడం మొదలు పెట్టేశారు. ఆ ప్రేమని రహస్యంగా కొనసాగిస్తూ రీసెంట్గా పెళ్లి చేసుకొని అభిమానులందరినీ సర్ప్రైజ్ చేశారు. మెగా ఇంట లావణ్య రాక డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ నుండి రామ్ చరణ్ వరకు ప్రతి ఒక్కరు కూడా అదృష్టం కలిసొస్తూ వచ్చేసింది. ఇక లావణ్య రాక ఎంతో అదృష్టాన్ని అందిస్తుంది అని మెగా కుటుంబం కూడా నమ్ముతున్నారు. ఈ భాగంగానే ప్రొఫెషనల్ లైఫ్ని పక్కన పెట్టి పర్సనల్ లైఫ్మే నాకు ముఖ్యం అంటూ ఎన్నోసార్లు మీడియా ఇంటర్వ్యూస్లో తెలియజేసుకుంటూ వచ్చింది. అటువంటి లావణ్య త్రిపాఠి భార్యగా రావడం నా అదృష్టం అంటూ వరుణ్ కూడా ఎంతో మురిసిపోతూ ఉండడం మనం చూస్తూ వస్తాం. ఇక లావణ్య ప్రెగ్నెన్సీ విషయం వైరల్గా మారుతుందో లేదో అంతలోనే లావణ్యతో వెకేషన్ ఎంజాయ్ చేస్తూ ఉన్న వరుణ్ తేజ్ మీడియా కళ్ళకి క్యాప్చర్ అవడమే కాదు, లావణ్య బేబీ బంప్స్ లుక్స్ కూడా వైరల్గా మారుతూ ఉన్నాయి.